సార్థకత కలిగించండి, రాయలసీమ ప్రాజెక్టుల ఆయకట్టుకు నీరు అందించండి అన్న నినాదంతో రాయలసీమ సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో ఆంధ్ర ఉద్యమాల ఐక్యవేదిక భాగస్వామ్యంతో శుక్రవారం Nandyal పట్టణంలోని మున్సిపల్ టౌన్ హాల్ నందు బహిరంగ సభ జరిగింది. ఈ బహిరంగ సభకు ఆంధ్ర ఉద్యమాల ఐక్యవేదిక నాయకులు ఉమ్మడి కర్నూలు, కడప, అనంతపురం జిల్లాల నుంచి ప్రజా రైతు సంఘాలు, రైతు నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా బహిరంగ సభకు అధ్యక్షత వహించిన రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జ దశరథ రామిరెడ్డి మాట్లాడుతూ, శ్రీశైలం నిర్మాణానికి 60,000 ఎకరాలు త్యాగం చేశాం. మా ఊళ్ళు, మా భూములు, మా జీవితాలు నీట మునిగాయి. గుండెల నిండా బాధను దిగమింగుకొని మా బిడ్డలకైనా నీరు దక్కుతుందని ఆశపడ్డాం. కానీ ఏం జరిగింది? శ్రీశైలం గేట్లు ఎత్తితే ఒక్క చుక్క నీరు కూడా మా రాయలసీమకు రాదు. చరిత్రలోనే ఎంతకంటే పెద్ద అన్యాయం ఉంటుందా అని రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జ దశరథ రామిరెడ్డి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు.
సభికులంతా కాసేపు లేచి అనేకదా గురవే నమః.
Thank you.
Hello
కోరుతున్నాను. దానికంటే ముందుగా మన రైతులు
హలో, కాదు ఏమన్నా నాన్నే కంది జొన్నలు.
పంట నష్టపోయి మన గుండెలో 26 రూపకల్పన కానీ, అలాగే మన సిద్ధేశ్వరం వాళ్ళకు రూపకల్పన కానీ చేసినటువంటి వారు ఈ మధ్యనే పరామర్శించారు. నిమిషాలు వేసిన మౌనం పాటిద్దాం.
ఆంధ్రప్రదేశ్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ కూడా మనం ఆ రోజు యొక్క విశాఖ గురించి పోరాడుతున్నారు, అన్న అనంతపురం గురించి పోరాడుతున్నారు. రమణయ్య గారు నెల్లూరు జిల్లాలో ఉన్నట్టు రాష్ట్రం అంతా చూసుకుంటున్నా కూడా నెల్లూరు జిల్లా పోరాడుతున్నారు. అదేవిధంగానే వేదవతి గారు గన్నవరం విమానాశ్రయ బాధితుల తరఫున ఆమె పోరాడుతున్నారు. అంటే వాళ్ళ విషయాలు కూడా ఆ సందర్భంగా వారు కూడా ఇక్కడికి వచ్చారు. అదేవిధంగానే హరికృష్ణ గారు.
చేస్తున్నారు. కానీ రాయలసీమ వాళ్ళందరూ చాలా ముందుకు వచ్చి ఒక ఉద్యమంగా తయారు చేసి దీన్ని ముందుకు తీసుకోవాలి.
బొజ్జా దశరథరామిరెడ్డి అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. ఈరోజు Nandyal లో రాయలసీమ సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో ఆంధ్ర ఉద్యమాల ఐక్యవేదిక భాగస్వామ్యంతో ఒక భారీ బహిరంగ సభను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అత్యంత వర్షాలు పడుతున్నా, తుఫాను ఉన్నప్పటికీ కూడా రైతులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చారంటే రాయలసీమ పట్ల పాలకుల యొక్క దుర్మార్గం ఏ విధంగా ఉందో తెలియజేస్తోంది. ఈరోజు రాయలసీమలో ప్రధానంగా నీరు రావాల్సిన సోర్సెస్ రెండు. ఒకటి తుంగభద్ర డ్యామ్ నుండి వస్తుంటే తుంగభద్ర విషయాలు ఈరోజు మాట్లాడడం లేదు, కానీ మీ ముందు శ్రీశైలం రిజర్వాయర్ నుండి 14 లక్షల ఎకరాలకు రెండు సోర్సుల ద్వారా మనకు నీళ్లు రావాల్సి ఉంది. ఒకటి మల్యాల నుండి ఎత్తిపోతల పథకం ద్వారా 6 లక్షల ఎకరాలకు, పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుండి బనకచర్లకు వచ్చి 8 లక్షల ఎకరాలకు నీళ్లు రావాల్సి ఉంటే మొత్తం 14 లక్షల ఎకరాల్లో 44 దశాబ్దాల తర్వాత, 40 సంవత్సరాల తర్వాత ప్రాజెక్టు మొదలుపెట్టిన తర్వాత కూడా ఈ రోజు కేవలం 2 లక్షల ఎకరాలకు మాత్రమే నీళ్లు పారుతున్న పరిస్థితి కనపడుతూ ఉంది. పంట కాలువల ద్వారా తూమును తీసుకుంటే, లేదా రైతులు ఎత్తిపోసుకున్నది మరో 2 లక్షల ఎకరాలకు నీళ్లు పారుతూ ఉన్నాయి. అంటే మొత్తంగా 4 లక్షల ఎకరాలకు నీళ్లు పారుతోంది. ఈ ఎత్తిపోసుకుంటున్న 2 లక్షల ఎకరాలకు కూడా రైతులు 20,000 నుండి 40,000 రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఈ రోజు వ్యవసాయం అధ్వానంగా ఉన్న స్థితిలో 20-40 వేలు పెట్టుకుంటున్న రైతు ఆ లాభానికి కాదు, కానీ ఒక రొటేషన్లో వ్యవసాయం చేయడం కోసమే అది చేస్తున్న నేపథ్యం ఒకటి కనపడుతుంది. అది పోలిస్తే మిగిలిన 10 లక్షల ఎకరాలు ఆకాశం వైపు, నీళ్ళ వైపు చూసుకుంటూ ఈరోజు వ్యవసాయం చేస్తున్న పరిస్థితి కనపడుతూ ఉంటే 14 లక్షల ఎకరాలకు చట్టబద్ధమైన నీటి హక్కులు, బచావత్ ట్రిబ్యునల్ హక్కులు ఇచ్చింది, రాష్ట్ర చట్టం హక్కులు ఇచ్చిన ప్రాజెక్టుల నిర్మాణాలు పూర్తి చేయమంటే ప్రభుత్వం ఈ పనులు చేపట్టకుండా వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడం కోసం ప్రజల కోసం ప్రాజెక్టులు కట్టుకోకుండా డబ్బులు సంపాదించుకునే కార్యక్రమం కుందు నది వెడల్పు అంటూ అక్కడ నుండి నిప్పులవాగు నుండి గాలేరును కుందు నదిని వెడల్పు చేసే కార్యక్రమాన్ని చేపట్టడానికి పోతున్న నేపథ్యం మనకు కనపడుతుంది. అలగనూరు రిజర్వాయర్ డిఫంక్ట్ అయిపోయి 7 సంవత్సరాలు అయిన తర్వాత కూడా కోటి రూపాయలు ఖర్చు పెట్టలేని పథకం ఈ రోజు 32 కోట్లకు చేరింది. 32 కోట్లు కూడా ఖర్చు పెట్టకుండా పక్కన పెట్టి కుందు నది వెడల్పు అంటూ 5,000 కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధమయ్యారు. గోరుకల్లు రిజర్వాయర్ కూడా అలగనూరు పరిస్థితి పట్టబోయే పరిస్థితి ఉంటే దాన్ని పట్టించుకోకుండా, అంటే నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులకు కూడా నీరు రాకుండా పట్టించుకొని వైద్యం కనపడుతూ కుందు వెడల్పం చేస్తున్న నేపథ్యంలో ఇది కేవలం రైతాంగం యొక్క సమస్యనే కాదు, ఈ విధంగా ప్రకృతిని నాశనం చేస్తూ కుందు నదిని వెడల్పు చేస్తూ లోతు చేస్తూ ప్రకృతిని డ్యామేజ్ చేసుకుంటూ పోతున్న నేపథ్యంలో ఒకవైపు ఉన్న డబ్బులను ప్రకృతి నాశనం చేసే కార్యక్రమాలకు వాళ్ళు డబ్బులు సంపాదించుకునే కార్యక్రమాలు చేపట్టుకుంటూ అవసరమైన ప్రాజెక్టులకు డబ్బులు ఖర్చు పెట్టిన నేపథ్యం కనబడుతున్న నేపథ్యంలో ఈ విషయాలన్నింటినీ కూడా ఇక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ప్రాంతాల నుండి వచ్చారు. నెల్లూరు నుండి, విజయవాడ నుండి, ఉత్తరాంధ్ర నుండి వచ్చిన వాళ్ళంతా కూడా విషయాలు తెలుసుకుంటూ మనం విడివిడిపోయి ఉన్నాం. ప్రభుత్వాలు అన్ని చోట్ల ఇదే ద్రోహం చేస్తుంది. మనం సంఘటితంగా పోరాడాలి. పోరాడి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి మాకు అవసరమైన వాటి మీద నిధులు ఖర్చు పెట్టండి అనే ఒక సిద్ధాంతపరంగా పోరాటం చేయడానికి అని చెప్పి ఐక్య పోరాటానికి పిలుపునిచ్చే దిశగా ఈరోజు సభ జరుగుతోంది. ఆ దిశగా ప్రజలందరినీ మోటివేట్ చేసుకుంటూ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజా సంఘాలన్నీ మోటివేట్ చేసుకుంటూ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే కార్యక్రమంలో భాగస్వామ్యంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం తప్పకుండా విజయం సాధిస్తుంది. పాలకులు దుర్మార్గంగా అఖిలపక్ష సమావేశాలను పెట్టకుండా యూనిలేటరల్ డిసిషన్ తీసుకుంటూ ఆ ప్రభుత్వం చేసిన పనులు 2,000 3,000 కోట్లు ఖర్చు పెడితే దాన్ని పక్కన పెట్టడం, వీళ్ళు ఇష్టారాజ్యంగా కొత్త ప్రాజెక్టులు చేసి పెట్టుకుంటూ ఉన్న ప్రాజెక్టులు నిర్వీర్యం చేస్తూ తాగడానికి కూడా ప్రజలకు నీళ్లు లేకుండా చేస్తున్న కార్యక్రమాలను ఎండగడుతూ ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే కార్యక్రమంలో ముందుకు తీసుకుపోతున్నాం. ఈ కార్యక్రమం తప్పకుండా ఫలిస్తాయని చెప్పి మేము
Ramani multi speciality dental hospital.
పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.